జనాభాను పెంచడాన్ని భారంగా కాకుండా బాధ్యతగా తీసుకోవాలని సీఎం చంద్రబాబు సూచించారు ఎక్కువ మంది పిల్లలను కనడానికి ప్రస్తుతం యువత ఇష్టపడట్లేదు ఖర్చులు పెరగడం సరైన ఆదాయం లేకపోవడమే ఈ సమస్యకు కారణం ప్రస్తుత పరిస్థితుల్లో జనాభా పెరుగుదల చాలా అవసరమని అన్నారు ఒకటి ఉంటే స్టేబిలిటీ ఉంటుంది జనాభా రీప్లేస్మెంట్ లెవెల్లో ఉంటుంది రెండు పాయింట్ ఒకటి కంటే తక్కువ ఉంటే రోజు రోజుకు జనాభా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది ఒక సమయం అయ్యే కొంతకి ఇది ఇంబ్యాలెన్స్ అవుతుంది దీన్ని కరెక్ట్ చేయడానికి కూడా సాధ్యం కాదు మన దేశానికి వస్తే ఒకసారి మీరు చూస్తే ఈరోజు జనాభా బీహార్ త్రీ త్రీ పాయింట్ జీరో మేఘాలయ టూ పాయింట్ నైన్ ఉత్తరప్రదేశ్ టూ పాయింట్ ఫోర్ జార్ఖండ్ టూ పాయింట్ త్రీ మణిపూర్ టూ పాయింట్ టూ ఇవన్నీ కూడా రీప్లేస్మెంట్ కంటే అబోవ్ ఉన్నాయి అదే కిందికి వస్తే తమిళనాడు వన్ పాయింట్ ఎయిట్ తెలంగాణ వన్ పాయింట్ ఎయిట్ కేరళ వన్ పాయింట్ ఎయిట్ కర్ణాటక వన్ పాయింట్ సెవెన్ ఆంధ్రప్రదేశ్ వన్ పాయింట్ సెవెన్కి వచ్చాం అంటే ఇప్పుడు మీరు చూసిన తర్వాత ఏ దేశాలైతే ఇబ్బందులు వస్తున్నాయో అవన్నీ కూడా మనం చూసాం మన దేశంలో కూడా ఇప్పుడు కొన్ని అడ్వాంటేజెస్ వచ్చాయి మనందరం గుర్తుపెట్టుకోవాలి మొట్టమొదటిసారిగా ఆర్థిక సంస్కరణలు వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఒకటి అదే సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో టెక్నాలజీ రెవల్యూషన్ వస్తే ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ తీసుకున్న వాళ్ళం భారతీయులు అందులో తెలుగు వాళ్ళు దాన్ని నేను గర్వపడుతున్నా ఇరవై ఐదు వేల సంవత్సరాల కంటే ముందు మనం అవలంబించిన ఐటీ వల్ల ఈరోజు ప్రపంచంలోనే భారతీయులు నెంబర్ వన్ అయితే అందులో అగ్రస్థానంలో ఉండేది తెలుగు జాతి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను అలాంటి సందర్భంలో ఈరోజు మనం చూసినప్పుడు ఈరోజు ఒక ఆర్టికల్ చూస్తే నాకు ఎంతో ఆనందం కలిగింది ఇటీవల మీరు ఎక్కడికి పోయినా మీరు చూస్తా ఉంటే ఎక్కువ అమెరికాలో ఈరోజు అమెరికాలో సంపన్న భారతీయం నలభై మూడు దేశాలకు చెందిన నూట ఇరవై ఐదు మంది బిలీనియర్లో మన వాళ్ళు ఇరవై ఐదు మంది పన్నెండు మంది ఉన్నారు అంటే పది పర్సెంట్ బిలినియర్స్ మన వాళ్ళే ఉన్నారు ప్రపంచంలో ఇండియాలో ఉండేవాళ్ళు కాదు అమెరికాలో ఉండే వాళ్ళల్లో వేరే దేశాల్లో కూడా వీళ్ళే ఉన్నారంటే ఈ రోజు ఏమాత్రం కూడా సందేహం లేదు ప్రపంచంలో హైయెస్ట్ పరికాపిటా ఇన్కమ్ ఎవరంటే మొన్నటి వరకు జూయిష్ ఉండేవాళ్ళు ఇప్పుడు భారత భారతీయులని చెప్పడానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అది జనాభా ప్రభావం మూడోది మన దేశంలో ఇప్పుడుండే జనాభా ఎగ్జాక్ట్ గా రాబోయే ఇరవై సంవత్సరాలు రెండు వేల నలభై ఏడు వరకు డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ ఉంటుంది అది కూడా సౌత్ ఇండియా వల్ల కాదు బీహార్ యూపీ కొన్ని రాష్ట్రాల వల్ల పెద్ద రాష్ట్రాల వల్ల అయితే ఇది రాబోయే రోజుల్లో అక్కడ కూడా డిసడ్వాంటేజ్ వస్తుంది ఈ విషయాలు మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి మీలో కూడా ఒక ఆలోచన రేకెత్తించడానికి నేను ఈ విషయాలన్నీ చెప్తున్నాను ఒక చైతన్యం తేవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను మనలో అనేక ఆలోచనలు ఉంటాయి అనేక సమస్యలు ఉంటాయి సమస్యలు కూడా పరిష్కార మార్గాలు ఉంటాయి ఆ పరిష్కార మార్గాలు సరైన సమయంలో మనం అవలంబిస్తే మనం విజేతలవుతాం అది చేయలేకపోతే మనం కూడా రాబోయే రోజుల్లో సమస్యల సుడుగుండంలో మనం కూడా కలిసిపోయే పరిస్థితి వస్తుంది అందుకే రెండు వేల నలభై ఏడు వరకు మనకి అడ్వాంటేజ్ ఉంటుంది నేను ఇంకొక మాట కూడా చెప్తున్నాను ఇక్కడ భారతదేశంలో మీరు ఒకసారి చూస్తే రైట్ టైం రైట్ లీడర్ రైట్ ప్లేస్ అదే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండడం కూడా ఒక అడ్వాంటేజ్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా దీనివల్ల లాభం ఏంటని మీరు ఆలోచిస్తే ఒక సుస్థిరమైన పాలన ఒక స్టెబిలిటీ అదే మరి ఆర్థిక అభివృద్ధి అదే కాకుండా మొన్నే మీరు ఒకసారి ఆర్టికల్ చూస్తే ప్రపంచంలో ఇన్క్లూజివ్ గ్రోత్ రేట్ లో మనం నాలుగో ప్లేస్ లో ఉన్నాం అమెరికాలో ఆర్థిక వ్యవస్థలు మనకంటే ఎక్కువ ఉన్నాయి చైనాలో ఎక్కువ ఉన్నాయి చాలా దేశాల్లో ఎక్కువ ఉన్నాయి అలాంటి తక్కువ ఉండే దేశంలో నాలుగో ప్లేస్ భారతదేశం ఉందంటే నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీన్ని ఇంకా కూడా మనం కరెక్ట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడే ఎకనమిక్ అడ్వైజర్ ఇక్కడ ఉన్నారు ప్రధానమంత్రి గారికి వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మనం తీసుకునే పబ్లిక్ పాలసీలు మనం తీసుకునే విధానాలు ఆర్థిక అసమానతలు తగ్గించి అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వగలిగితే అదే నిజమైన స్వాతంత్రం అదే నిజమైనటువంటి సుస్థిరత దానికి దోహదం చేసే విధంగా వారు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ఇంకొక పక్కన మీరు ఎన్ని చూసినప్పుడు ఈ రోజు కొన్ని దేశాలు ప్రోత్సాహాలు ఇస్తున్నారు నేను ఇప్పుడు చెప్పాను జనాభా తగ్గిపోతా ఉందని ఈరోజు జపాన్ చూస్తే పిల్లలు స్కూళ్ళు వెళ్లే వరకు చైల్డ్ కేరే సేవలు అందిస్తుంది పిల్లల చదువుకు ఆర్థిక సహాయం చేస్తుంది లేదా పూర్తిగా ఉచిత విద్యను కూడా అందిస్తా ఉంది ఫ్యామిలీ ఫ్రెండ్లీ పని విధానాల పేరుతో కుటుంబానికి అనువుగా జాబ్ చేసే విధానాన్ని మార్చే పరిస్థితి తీసుకొచ్చారు ఇప్పుడు కూడా మన వాళ్ళు చాలా మంది సైస్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఎక్కువ మంది పిల్లలుంటే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయంతో పాటు తక్కువ రెంట్తో తో అద్దెకు కూడా ఇండ్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క దక్షిణ కొరియా మీరు ఒకసారి చూస్తే పిల్లలు కన్న వారికి నెలవారీగా ప్రత్యక్ష నగదు బహుమతులు ఇస్తున్నారు వివాహం కాన్పులకు సహాయం చేస్తున్నారు ఐవీఎఫ్ గర్భధారణకు